A P S nine టీవీకి స్వాగతం. సింగనమల మండల కేంద్రం తహసీల్దార్ శోభన్ బాబు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ శోభన్ బాబుకు ఘనంగా సన్మానం చేశారు. ఎన్నికల నిమిత్తం కడప జిల్లా నుంచి అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రానికి బదిలీపై వచ్చారు. అనంతరం ఎన్నికలలో సమర్థవంతంగా పనిచేశారు. ఎన్నికలు ముగియడంతో నేడు శనివారం తన సొంత జిల్లా అయిన కడపకు బదిలీ అయ్యారు. అలానే రెవెన్యూ అధికారులు కలిసి ఎన్నికలలో ఎంతో సమర్థవంతంగా విధులు నిర్వహించి రెవెన్యూ సిబ్బంది పట్ల ఆయన చూపిన ఆప్యాయత మరువలేనిదని కొనియాడారు. ఇలానే తహసీల్దార్ శోభన్ బాబు ఎక్కడ ఉన్న పేరు ప్రతిష్టలు మరియు అందరి హృదయాలలో నిలిచేలా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్లాలని రెవెన్యూ సిబ్బంది అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది D T Prakash Rao, R I Hanumanthu, senior assistant Venkatramareddy, V R O Tataiah, C S D E repeat R Rajasekhar, treasury సిబ్బంది, మండల సర్వే గోవిందరాజులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగనమల తహసీల్దార్ శోభన్ బాబు మాట్లాడుతూ.
ఉన్నా. ఎప్పుడైతే నేను సింగనమలకు వచ్చానో, ఇక్కడ వాతావరణం చూశానో, ఇక్కడ పరిస్థితులు చూశానో, ఇక్కడ మనుషుల యొక్క స్వభావం చూశాను, ఎన్ని అన్ని ఊహించినట్టు ఎటుపోయినా పోయినాయి. చాలా ఆనందం, నా నా గుండెల్లో ఒక ఆనందం అనేది నింపబడింది. చాలా సంతోషం అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది. ఇది మంచి వాతావరణం, మంచి ప్రజలు, వీళ్ళ మధ్యలో పని చేసుకున్న పని చేయకుండా ఇప్పుడు వెళ్ళిపోతున్నా అంటే చాలా బాధగా ఉంది నాకు. చాలా మంచి వాళ్ళు, వాళ్ళ హార్ట్ నిజంగా చాలా స్వీట్గా ఉంటుంది మీ హార్ట్. మరి ఇంత వేడి, ఇంత భయంకరమైనటువంటి ఎండల్లో కూడా మీ హార్ట్ మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. ఎండలు వేడి ఉన్నప్పటికీ, ఎంత వేడి ఉన్నప్పటికీ మీరు చాలా మంచి ఇక్కడ చాలా అందరూ మంచి వచ్చారు. మరి ఒక్కొక్కరి గురించి నేను మాట్లాడాలా, కొంచెం ఓపిక పట్టుకొని మా- నా కోసం మీరు కాదనుకుంటా ఒక పదహైదు నిమిషాలు ఓపిక పట్టుకుంటే అందరి గురించి నేను మాట్లాడి నేను విరమిస్తాను.
పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక మూడు నెలల పాటు కష్టపడి.